డే వన్ chicks వచ్చేసి థర్టీ రూపీస్ ఇస్తాం మనము. వెయ్యి పైన తీసుకున్న వాళ్ళకి డెలివరీ చేస్తాము.
మీరే డెలివరీ చేస్తారు?
మే మేమే డెలివరీ చేస్తాము. వ్యాక్సిన్ వేసి ఒక డే వన్ వ్యాక్సిన్ వేసి ప్యాకింగ్ చేసి వాళ్ళకు వాళ్ళ షెడ్ దగ్గర అందించే బాధ్యత మనది.
మీది మీరు తీసుకుంటారు.
అవును.
మోర్టాలిటీ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది? వాళ్ళతో మాట్లాడారా మీరు? మాట్లాడితే ఇంత పర్సెంటేజ్
మనం కొందరితోని మాట్లాడినాము. మామూలుగా మోర్టాలిటీ పర్సెంటేజ్ ఏమి ఎక్కువ లేదు. మామూలుగా ఒక ఏదన్నా వెయ్యిలలో ఐదు నుంచి పది పదిహేను వరకు
అంత తక్కువ పోతున్నాయా? అంత తక్కువే అంటే వన్ పర్సెంట్ కూడా, వన్ పర్సెంట్ కూడా కాదు.
వన్ పర్సెంట్ టూ టూ పర్సెంట్ అనుకోండి ఇక అట్లా పది ఇరవై.
అంటే వెయ్యికి ఒక పది ఇరవై. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో సోనాలి ఫార్మింగ్ చేసేటువంటి ఫామ్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ సోనాలి కోళ్ళు పెంపకంతో పాటు ఇక్కడ సోనాలి హ్యాచరీ కూడా నిర్వహిస్తున్నారు రాము. సో మనం ఇక్కడ దాదాపు ఒక సంవత్సరం కాలం నుంచి కూడా ఈ సోనాలి కోళ్ళ పెంపకం చేపడుతూ కూడా ఇక్కడ దీని నుంచి వచ్చేటువంటి ఎగ్స్ ని sonali chicks గా కూడా అమ్ముతున్నట్టుగా చెప్తున్నారు. సో ఇక్కడ దాదాపు ఒక నలభై వేల కెపాసిటీ తోటి అయితే దీన్ని నిర్వహిస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో మన వెనక కనిపిస్తున్నాయని కూడా సోనాలి బర్డ్స్ అని చెప్పొచ్చు. సో అవన్నీ పేరెంటల్ బర్డ్స్. ఇవి దాదాపు చాలా వరకు ఉన్నాయి. సో డైలీ వారం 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 బేసిక్స్ లో కూడా వీటిని హ్యాచింగ్ చేస్తున్నట్టుగా కూడా రైతు రాము చెప్తున్నారు. సో ఆయనతో మాట్లాడదాం. అసలు sonali chicks ఎట్లా సేల్ చేస్తున్నారు, అసలు sonali chicks ఎట్లా అంటే డే వన్ chicks ఎట్లా ఇస్తున్నారు, లేకపోతే వన్ వన్ chicks ఎట్లా ఇస్తున్నారు, సో మేల్ ఫీమేల్ ఎట్లా ఇస్తున్నారు, సో అసలు దీన్ని పెంచడానికి ఎట్లాంటి అంటే మార్కెటింగ్ లో కావచ్చు, లేకపోతే పెంచడానికి ఎట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటాయా, సో ఇట్లాంటి పూర్తి విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రామున్నారు, ఆయనతో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ విలేజ్ వచ్చేసి దిశంపల్లి తండా, దోమ మండలం, వికారాబాద్ జిల్లా. సో రైతు రాము ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. రాము గారు నమస్తే.
నమస్తే.
సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సోనాలి కోళ్ళ పెంపకంలో ఉన్నారు?
మనం సంవత్సరం నుంచి చేస్తున్నాం,
సోనాలి కోళ్ళ పెంపకంలో రెండు సంవత్సరాల నుంచి ఉన్నారు, హ్యాచింగ్ చేస్తున్నారు.
రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. సంవత్సరం నుంచి మనం హ్యాచింగ్ చేస్తున్నాం.
సో ఎందుకు హ్యాచింగ్ చేయాలనుకుంటున్నారు? జనాలు అందరూ సోనాలి కోళ్ళు పెంచుతున్నారు కదా, సో ఎందుకు మీరు హ్యాచింగ్ వైపు రావాలనుకున్నారు?
ఈ పిల్లలు బయట కన్ బయటకెళ్ళి తీసుకోవడం కంటే మన దగ్గర మన తెలంగాణలో ఎందుకు చేయొద్దని మనం మన సొంతంగా ఇక్కడనే చేసి ఇక్కడనే ఇద్దామని దాన్ని చేస్తున్నాం, ఏర్పాటు చేసుకుంటున్నాం.
దాంట్లో భాగంగా తెచ్చి ఏర్పాటు చేసుకున్నారు. సో జనరల్గా సోనాలి కోళ్ళకు ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ ఉందా అంత? అసలు జనరల్గా అసలు వీటిపైన సోనాలి కోళ్ళకు మార్కెట్ లేదని చెప్పి చాలా వరకు బయట కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏం చెప్తారు మీరు?
ప్రస్తుతానికి మార్కెట్ సోనాలి కోళ్ళకి ఉంది.
సోనాలి కోళ్ళకే ఉంది. సో సోనాలి కోళ్ళు పెట్టిన వాళ్ళందరూ నష్టపోతున్నారని చెప్పి కూడా అంటున్నారు.
అది కాదు అసలు, అట్లా నష్టమేం లేదు.
నష్టం ఏం లేదా?
ఇది మామూలుగా నాటుకోడి ఏదైతే నాటుకోడి ఉందో నాటుకోడితో పాటు ఇది నాటు సేమ్ నాటుకోడి కాకపోతే అక్కడ వెస్ట్ బెంగాల్ నుంచి ఉంది కాబట్టి మనకు సోనాలి అని దానికి ఒక పేరు ఉంది కాబట్టి సేమ్ నాటుకోడి టేస్ట్ ఈ టేస్ట్ సేమ్ ఉంటుంది, ఏ మాత్రం తేడా ఉండదు.
సో అట్లా దాని గురించి మంచి మార్కెట్ ఉందంటారు.
మంచి మార్కెట్ ఉంది.
సో అయితే మీరు సంవత్సరం నుంచి సోనాలి కోళ్ళ మార్కెట్లో ఉన్నారు, అంటే హ్యాచింగ్లో ఉన్నారు.
అవును అవును.
సో ఇప్పటివరకు మీరు ఎన్ని chicks అమ్ముతారు? మీరు
మనం దాదాపు ఇక ఒక నెలకు మామూలుగా ఇరవై వేలు ఇరవై నుంచి ముప్పై వేల వరకు అమ్ముతాం మనం.
వరకు chicks అమ్ముతారు chicks ఒక వారానికి, నెలకి వారానికి నెలకి ఒక నెలకి ఇరవై నుంచి
అవును. వా నెలకి వారానికి ఐదు వేల నుంచి పదివేలు దాకా.
ఒక వారానికి అమ్ముతున్నారు.
అవును, ఇరవై నుంచి ముప్పై వరకు.
నెలకు ఇరవై నుంచి ముప్పై వేల వరకు అమ్ముతున్నారు, ఇరవై నుంచి ముప్పై వేల వరకు అమ్ముతున్నారు వారానికి.
అవును, వారానికి ఆ నెలకు
వా నెలకు ఓకే నెలకు ఇరవై నుంచి ముప్పై వేల వరకు అమ్ముతారు, వారానికి ఐదు నుంచి ఏడు వేల వరకు అమ్ముతున్నారు.
ముప్పై వేలకు అమ్ముతాం. అవును,
సో ఒక సంవత్సరానికి ఇప్పుడు మీరు సంవత్సరం నుంచి ఉన్నారు కదా, సో ఎంత అమ్ముంటారు మీరు? ఎన్ని chicks అమ్ముంటారు మీరు?
అదే ఇక లెక్క పెట్టుకుంటే లక్ష లక్షన్నర వరకు.
అంతవరకు అమ్ముంటారు. సో ఎంతమంది ఫార్మర్స్ ఉంటారు మీకు? ఎక్కడెక్కడ నుంచి ఫార్మర్స్ ఉన్నారు మీకు మీ దగ్గర chicks తీసుకువెళ్ళే వాళ్ళు?
మన దగ్గర వరంగల్ నుంచి వస్తుంటారు, కరీంనగర్ నుంచి వస్తుంటారు, తూఫాన్ సైడ్ నుంచి, హైదరాబాద్ చుట్టుపక్కల, ఇక్కడ మా మహబూబ్ నగర్ నుంచి అట్లా వస్తుంటారు.
సో మెదక్ అట్లా తెలంగాణ అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు. అంటే ఏపీ నుంచి ఏపీ నుంచి స్టార్ట్ అయ్యారా?
ఏపీ నుంచి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యింది ఇప్పుడు ఏపీ నుంచి.
సో ఎట్లా అమ్ముతున్నారు మీరు? ఎంత ఒక చిక్కు ఎంత అమ్ముతున్నారు? ఎంత ఎన్ని రూపాయలకు అమ్ముతున్నారు?
ఒక chicks డే వన్ chicks వచ్చేసి ముప్పై రూపాయలు అమ్ముతున్నాము. ఒక నెల పిల్లలు వచ్చేసి వంద రూపాయలకు, డే వన్స్ మేల్స్ అయితే ఏమో నలభై రూపాయలకు, నెల మేల్స్ ఏమో నూట ఇరవై రూపాయలకు అట్లా అమ్ముతున్నాం.
నెల మేలు నూట ఇరవై రూపాయలు, డే వన్ చిక్కు వచ్చేసి ముప్పై ముప్పై మిక్సింగ్ అయితే
అవును, ముప్పై రూపాయలు మేల్ ఫీమేల్ మిక్సింగ్. మేల్ ఓన్లీ మేల్ కావాలంటే నలభై రూపాయలు.
నలభై రూపాయలు లెక్క.
అవును,
సో మార్కెట్ మంచిగానే ఉందంటారు.
మంచిగానే ఉంది మార్కెట్ అయితే.
సో ఎవరైనా ఫార్మింగ్ చేస్తులకు అంటే మీ దగ్గర chicks తీసుకోవాలకు వాళ్ళకి వాళ్ళకు మీరు అంటే మీరు అమ్మిన తర్వాత వాళ్ళకి ఏమైనా సపోర్ట్ చేస్తారా?
చేస్తాం. అది కొత్తగా ఉన్న వాళ్ళకి అన్ని అవగాహనలు కల్పిస్తాం మనం.
ఎట్లా ఏం సపోర్ట్ చేస్తారు మీరు కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళకి?
కొత్తగా వచ్చిన వాళ్ళకి దానాతో పాటు వ్యాక్సిన్తో పాటు ప్రతిదీ ఒకటి చెప్తాం మనం. ఒక వన్ మంత్ వరకు డే వన్ నుంచి మూడు నెలల వరకు ఎట్లా పెంచాలి ఏమనేది మొత్తం చెప్తాం మనకు. వాళ్ళకు కొత్తగా పాత వాళ్ళకి ఏం అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకు అనుభవం ఉంటుంది కాబట్టి అవసరం లేదు.
అవసరం లేదు, అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. సో మీరు డే వన్ చిక్ ఇస్తప్పుడు వాటికి ఏమైనా వ్యాక్సిన్ చేసిస్తారా? ఎట్లుంటుంది?
డే వన్ సిక్స్ వచ్చేసి ఒక రోజు వ్యాక్సిన్ చేసి ఇస్తాం మనం. డే వన్ వ్యాక్సిన్ మ్యారెక్స్ వ్యాక్సిన్ చేసి
వ్యాక్సిన్ చేసిస్తారు. ఏం వ్యాక్సిన్ చేస్తారు? మరి ఎంతవరకు సప్లై చేస్తారు? అంటే మీ దగ్గర chicks తీసుకోవాలనుకున్న వాళ్ళు మీ దగ్గర ఫామ్ దగ్గర కావాలా, లేకపోతే మీరేమన్నా సప్లై చేస్తారు డైరెక్ట్ వాళ్ళకి?
వాళ్ళు వచ్చి తీసుకెళ్తామంటే చూసుకొని తీసుకోవడం అంటే మంచిదే, లేకుంటే వాళ్ళు డైరెక్ట్ ఆన్లైన్లో డబ్బులు ఇచ్చేస్తే మనం ట్రాన్స్ఫర్ చేయగలుగుతాం.
అడ్రస్ చెప్తే అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తారు ఆన్లైన్లో డబ్బులు వేసిన తర్వాత.
చేస్తాం. అవును, మనం మినిమం మినిమం వెయ్యి అబోవ్ ఉంటేనే మనం డెలివరీ మనమే ఇస్తాం.
ఒకవేళ కావాలనుకుంటే మీరే ఇస్తారు.
వెయ్యి లోపల ఉంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ వాళ్ళు చెప్తే మేము వేసేస్తాము, లేకుంటే వాళ్ళు వచ్చి తీసుకోపోయినా ఓకే.
చూసిన
ఐదు వందలు అయినా వేస్తాం మనం. ఇప్పుడు రేపు కాకినాడ అది ఆంధ్ర వెళ్తుంది, ఐదు వందలు ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ఐదు వందలు
ట్రాన్స్ఫర్ ఛార్జ్ వాళ్ళు ఇచ్చేస్తే చేసేస్తాం చేసేస్తాం.
ట్రాన్స్పోర్ట్ చేసి పంపించేస్తారు. ఎన్ని రోజులు ట్రావెల్ ట్రావెలింగ్లో ఎన్ని గంటలు ఉంటాయి బతికి?
మామూలుగా కోడి పిల్లలు వెళ్ళినప్పటి నుంచి త్రీ డేస్ వరకు ఏం కాదు, అవి ఏం కాదు, మంచిగా.
ఏం కాదు, అప్పటి వరకు మంచిగానే బతికే ఉంటాయి,
కాకపోతే మనం ఇక్కడ ఏం ఫీడ్ కానీ నీళ్ళు కానీ ఇవ్వద్దు.
ఇయ్యొద్దు.
ఎండాకాలం ఒకటే అది వాటర్ మిలన్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు వర్షాకాలం కానీ చలికాలం కానీ ఏమి ఇవ్వద్దు.
సో జనరల్గా ఈ వర్షాకాలం చలికాలం ఇప్పటి నుంచే కొంచెం మార్కెట్లో వీటికి కోళ్ళకు కానీ సోనాలి కోళ్ళకు కానీ నాటుకోళ్ళకు కానీ డిమాండ్ ఉంటుంది.
అవును అవును,
సో ఇప్పుడు కొత్తగా ఫార్మింగ్ చేసినా లేకపోతే జనరల్గా ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఎవరైనా ఫార్మర్స్ తీసుకుని తీసుకోవాలి?
అంటే చలికాలంలో కొంచెం బ్రూడింగ్ అనేది హీట్ ఎక్కువ ఎత్తాలి, ఎండాకాలం హీట్ ఎక్కువ అవసరం లేదు. వర్షాకాలం నార్మల్గా ఉంటే చాలు.
బయట టెంపరేచర్ బట్టి మనం చూసుకోవాలి.
చూసుకోవాలి మనం,
సో అయితే జనరల్గా ఇప్పుడు మీ దగ్గర నుంచి chicks తీసుకున్న వాళ్ళకు మీరు మార్కెటింగ్ సపోర్ట్ ఏమైనా చేస్తారా? మీరు మీ దగ్గర నుంచి తీసుకున్న తర్వాత అంటే వాళ్ళతో కాకపోతే
చేస్తాం. వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళు ఆల్మోస్ట్ అమ్ముకుంటారు. అమ్ముకోకపోతే మనం మా వాళ్ళు మనమే మార్కెటింగ్ చేపియగలుగుతాం వాళ్ళకు. అట్లా
సో మార్కెట్ ఎక్కడెక్కడ అంటే లోకల్ మన దగ్గర ఉంటుందా, బయట ఏమైనా బయటకు ఏమైనా ఎక్స్పోర్ట్ చేయాల్సి వస్తుంది
బయట ఇక హైదరాబాద్ చుట్టుపక్కల కానీ చేపిస్తాం, ఆ సిటీలలో చేపిస్తాం.
పెద్ద పెద్ద సిటీలలో?
సో జనరల్గా సోనాలి కోళ్ళ పెంపకంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే వాటికి ఏమైనా డిసీజులు వస్తాయా? మీ దగ్గర తీసుకున్న వాటిల్లో మోర్టాలిటీ పర్సంటేజ్ ఎట్లా ఉంటుంది?
వేరే కోళ్ళ కంటే ఈ సోనాలి కోళ్ళలో చాలా వైరస్ అనేది ఎక్కువ రాదు సమస్య. ఏదన్నా వస్తే మన సిఆర్డి కానీ ఏదన్నా కానీ వేస్తే మనం మందులు దానికి కొరేజా కానీ సిఆర్డి కానీ ఆర్డి ఆర్డి అయితే రాదు కానీ వస్తే గిట్టంగా మనం మందులు చెప్తాం, మెడికల్ డాక్టర్ వాళ్ళకి సలహాలు ఇస్తాం.
కొరేజామినస్
డాక్టర్ మన దగ్గర డాక్టర్ ఉంటారు, డాక్టర్ వాళ్ళ నంబర్ ఇస్తాం, మాట్లాడిస్తాం. దాని అవును ఉంటారు, మన దగ్గర డాక్టర్ ఉంటారు ఉంటారు మన దగ్గర డాక్టర్ ఉంటారు.
డాక్టర్ కూడా ఉంటారా మీరు మీ దగ్గర? డాక్టర్ సపోర్ట్ కూడా ఇస్తారు. సోనాలి కోళ్ళ పెంపకంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే పెద్దగా మేజర్గా ఏమైనా ఇబ్బందులు వస్తాయా? వాటిల్లో ఏమైనా వస్తే ఎట్లా వాటిని ఓవర్కమ్ చేస్తారు?
పెద్దగా ఇబ్బంది ఏం రాదు, ఏం రాదు.
ఏం రాదు.
ఏమన్నా ఫీడ్ ఏమన్నా తక్కువ గిట్టంగా వేస్తే ఈకలు ఈకలు పోవడం అట్లా ఉంటుంది.
ఈకలు ఊసిపోవడం.
కానీ ఈ ఫీడ్ దాని దగ్గరలో వేస్తే అది ఏం కాదు.
అయితే ఒక కోడి అంటే ఒక పిల్ల ఆ డే వన్ నుంచి లేకపోతే కటింగ్ వరకు అంటే లిఫ్ట్ చేసేంత వరకు కూడా ఎంత ఫీడ్ తింటుంది, వాటికి ఎంత ఖర్చు అవుతుంది?
డే వన్ నుంచి మనకు మూడు నెలల వరకు, మూడు నెలల నుంచి హండ్రెడ్ ఒక వంద రోజులు అనుకోండి, వంద రోజుల వరకు నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు వస్తుంది మన ఫీడ్ కాస్ట్.
ఫీడ్ ఖర్చు ఫీడ్ ఖర్చు కానీ చిక్ ఖర్చు కానీ.
మామూలుగా ఓపెన్లో పెంచుకుంటే ఒక నెల తర్వాత ఓపెన్లో వదిలేస్తే వంద రూపాయలు, వంద నుంచి నూట పది వరకు.
మరి గ్రోత్ వస్తుంది అంత రోజులలో?
అంటే బయట వేయాలి, మా లోపల కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ దాన వేయాలి. మొత్తానికి బయట వదిలేసినామని మొత్తం వేయకుంటే అది గిట్టంగా బాగాలేకుంటుంది. అవును రాదు.
బాగాలేదు అంటే రాదు, గ్రోత్ రాదు. సో కొంత
కూరగాయలు కానీ అది గిట్టంగా వేయాలి, కానీ కొంచెం మోతాదులో మొత్తం అదే.
సో ఫీడ్ ఖర్చు తగ్గించుకోవాలంటే ఏమేమి చేయొచ్చు? జనరల్ ఫీడ్ ఖర్చు ఎక్కువ అవుతుందని కూడా అంటారు కదా, ఎట్లా చేయొచ్చు?
ఫీడ్ ఫీడ్ ఖర్చు తగ్గించుకోవాలంటే ఇక లార్వా కానీ అది చేసుకోవచ్చు, కానీ అది రిస్క్ పని.
బీఎస్ఎఫ్ లార్వా కానీ.
మామూలుగా ఓపెన్ ఒకవేళ తోట ఉందనుకో, ఏమైనా ఒక ఓపెన్ ప్లేస్ ఉందనుకో, అదే మెయిన్ ఫీడ్ ఖర్చు తగ్గించుకోవడానికి. లేకుంటే వేరే ఏం ఛాన్స్ లేకుంటుంది. మామూలుగా కూరగాయలు కానీ అవి వేస్టేజ్ పెట్టుకోవచ్చు, దాంతోపాటు దానా వాడాలి.
ఓకే.
దానా వాడకుంటే అది గ్రోత్ రాదు ఎక్కువ.
సో మీరు మీ దగ్గర ఉన్న పేరెంటల్ నుంచి వచ్చేటువంటి ఎగ్స్ హ్యాచింగ్ చేస్తారా లేకపోతే బయటకు వెళ్ళి ఏమన్నా చేస్తారా?
మనం బయటకు వెళ్ళి తీస్తాం, మన దగ్గరికి వెళ్ళి వచ్చిన ఎగ్స్నే మిషన్కి వేస్తాం మనం.
సో మీరు తెచ్చుకున్నప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకోరు, ఎట్లా ఎట్లాంటి బ్రీడ్ తెచ్చుకోరు?
మన వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చినాం, ప్యూర్ సోనాలి మనం తెచ్చినాం.
ప్యూర్ సోనాలేనా?
మేల్ వేరే హ్యాచరీ నుంచి, ఫీమేల్ వేరే హ్యాచరీ నుంచి, వేరే వేరే సైడ్ నుంచి ఒక రెండు వేల కోళ్ళు తెచ్చినాం మనం. రెండు వేలలో ఐదు వందలు పోయినాయి, పదిహేను వందలు అంటే తీసేసినాం. కొన్ని బాగాలేనివి అవి తీసేసినాము, తీసేసి తీసేసినాం.
అంటే మంచి లేని మంచి క్వాలిటీ రానివి తీసేసారు.
క్వాలిటీ ఉన్నాయి మనం పెట్టుకున్నాం.
ఎన్ని ఎగ్స్ మనకు ప్రొడక్షన్ అవుతుంది?
మనకు రోజు ఒక యావరేజ్గా ఏడు వందల నుంచి ఏడు వందల యాభై ఎగ్స్ వస్తాయి.
ఎగ్స్ ప్రొడక్షన్ వస్తుంది.
అవును,
సో వాటిల్లో మీరు హ్యాచింగ్ చేసేటువంటి ఎగ్స్ని ఎట్లా చూస్ చేసుకుంటారు, ఎట్లా ఎట్లా సెలెక్ట్ చేస్తారు?
అది మామూలుగా నలభై నుంచి నలభై ఐదు గ్రాములు ఉన్నదే హ్యాచింగ్ ఇస్తాం. కింద కొంచెం తక్కువ వచ్చిన ఎగ్స్ని పెట్టాం.
అవి ఏం చేస్తారు మళ్ళీ?
అవి మన ఎగ్స్ని పదిహేను రూపాయలకు ఒకటి ఇస్తాం.
పదిహేను రూపాయలకు ఒక లెక్క అమ్ముతారు.
అవును.
అవి జనరల్ అవి ఎన్ని రోజులు స్టోర్ ఎన్ని రోజులు ఉంటాయి, షెల్ఫ్ లైఫ్ ఎన్ని రోజులు ఉంటాయి?
స్టోరేజ్ అంటే మామూలుగా ట్వంటీ డేస్ కంటే ఎక్కువ ఉండవు.
ఎక్కువ ఉండవు. ఓకే, అదే ఫర్టైల్ ఎగ్స్ కాబట్టి ఉండవు.
ఇది మేల్ ఉన్నాయి కాబట్టి ఉండవు ఉండవు మామూలుగా మేల్ కాకుండా ఒట్టి ఫీమేల్ ఉంటే ఉంటాయి.
నార్మల్ ఎగ్స్ అయితే కొంచెం నార్మల్ ఎగ్స్ అయితే ఉంటాయి, ఎక్కువ రోజులు ఉండవు,
ఇది మేల్ కాబట్టి ఉండవు. ఎండాకాలం అంటే అసలు వారం కంటే ఎక్కువ ఉండవు.
ఎక్కువ ఉండవు. అవి ఇక్కడ మీ లోకల్ని అమ్ముతారా, మీ ఫామ్ దగ్గర అమ్ముకుంటారా ఎగ్స్ అవి?
ఆ ఫామ్ దగ్గరనే అమ్ముకుంటారు మస్తు.
సో బయటగా ఎక్కడికి తీసుకెళ్ళిపోతారు, ఫామ్ దగ్గరికి వచ్చి కూడా తీసుకుపోతారు.
బయట హైదరాబాద్ నుంచి వచ్చి గిట్టగా తీసుకెళ్తారు తీసుకెళ్తారు అవును, అది మంచి ఎక్సైజ్ అమ్ముతాం. అది అది మామూలుగా ఈ చిన్న చిన్న ఎక్సైజ్ ఏదైతే ఉంటో మనం లోకల్ ఊర్లలో ఇచ్చేస్తాం.
లోకల్లో అవి చేస్తారు. సో ఓవరాల్గా మీ దగ్గర డే వన్ చిక్కు కాస్ట్ ఎంత ఉంటుంది? సో ఆ తర్వాత మీరు ఎట్లా సపోర్ట్ ఇస్తున్నారు?
డే వన్ chicks వచ్చేసి థర్టీ రూపీస్ ఇస్తాం మనము. వెయ్యి పైన తీసుకున్న వాళ్ళకి డెలివరీ చేస్తాము, మే మేమే డెలివరీ చేస్తాము.
మీరే డెలివరీ చేస్తారు?
వ్యాక్సిన్ వేసి ఒక డే వన్ వ్యాక్సిన్ వేసి ప్యాకింగ్ చేసి వాళ్ళకు వాళ్ళ షెడ్ దగ్గర అందించే బాధ్యత మనది.
మీది మీరు తీసుకుంటారు.
అవును
వీటికి మార్కెట్ లేదని చెప్పి బాగా విపరీతమైన ప్రచారం జరుగుతుంది.
అవును అవును.
మార్కెట్ లేదని చెప్పి తర్వాత ఆ పెట్టిన ఖర్చు పెట్టిన ఖర్చు ఎక్కువ అవుతుంది, వీటికి వచ్చేటువంటి రిటర్న్ తక్కువ అవుతుందని కూడా అంటున్నారు. సో అదేం చెప్తారు మీరు?
అంటే అది అది పెట్టిన ఖర్చు అంటే ఒక లెక్క మీద ఫీడ్ గిటంగా కొంచెం చూసుకోవాలి.
అంటే మీరు సంవత్సరం నుంచి ఫీల్డ్ ఉన్నారు కాబట్టి.
అది ఒక లెక్క మీద పెట్టాలి. అది వేస్తుందామని అడ్డగోలుగా అది వేయదు. ఒక టూ టైమ్స్ మంచి తినేటట్లు వేసుకోవాలి, కింద జల్లకుండా చూసుకోవాలి, నీళ్లు కొంచెం నీట్గా వేయాలి. ఒక మూ నెల వరకు నాలుగైదు సార్లు మార్చాలి.
మార్చాలి నీళ్ళు.
చిన్నపిల్లలకు మామూలుగా చిన్న డిక్కర్ వేస్తాం కదా, ఒక నాలుగైదు సార్లు కడగాలి, పెట్టాలి రోజుకు.
చిన్న డ్రింకర్ పెడతారు. ఓకే, రోజుకు
అంటే ఎంత నీట్గా ఉంటే అంత మంచిది.
అంత మంచిగా ఉంటుంది.
అది పెద్దగా అయినాక అవసరం లేదు, ఇక అవి పెద్ద డింకర్లు వేసేస్తాం కాబట్టి టూ టైమ్స్ కడిగేస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
అది గిట్ట హైట్లో ఒక మనం సైజును బట్టి హైట్ లేపుకోవాలి, ఎంత హైట్ ఉంటే అంత మంచిది. అవి
సో అయితే వన్ మంత్ చిక్కుకు వ్యాక్సిన్లు కంప్లీట్ చేసిస్తారా?
వన్ మంత్ సిక్స్కు ఆల్మోస్ట్ ఐదు వ్యాక్సిన్ కంప్లీట్ చేసేస్తాం.
ఆ తర్వాత వాళ్ళు వ్యాక్సిన్లు వేసుకోవడానికి ఏమైనా ఉంటుందా?
అవసరం లేదు, ఒక నెల నెలకు లసోట వేసేస్తే సరిపోద్ది.
ఏముండదు. నెల నెలలకు వేసుకోవాలి ఖచ్చితంగా.
డింకర్ డోస్, అది డింకర్ నీళ్ళలో వేసి డబల్ డోస్ వేస్తే అయిపోతుంది అంతే.
డ్రింకర్ నీళ్ళలో కలిపేసుకోవాలి. జనరల్గా వీటికి వ్యాక్సిన్లు వేసుకొని ఖచ్చితంగా పెంచుకోవాలా, లేకపోతే వ్యాక్సిన్లు వేసుకొని బతుకు బతుకు మీ దగ్గర తీసుకెళ్ళిన ఫార్మర్స్కి అంటే మీరు ఇచ్చిన తర్వాత పిల్లలు మొటాలిటీ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది?
వ్యాక్సిన్ వేసుకుంటేనే మంచిది.
వాళ్ళతో మాట్లాడారా మీరు? మాట్లాడితే ఇంత పర్సెంట్
మనం కొందరితోని మాట్లాడినాము, మామూలుగా మోర్టాలిటీ పర్సెంటేజ్ ఏం ఎక్కువ లేదు. మామూలుగా ఒక ఏదన్నా వెయ్యిలలో ఐదు నుంచి పది పదిహేను వరకు
అంత తక్కువ పోతున్నాయా? అంత తక్కువే, అంతే వన్ పర్సెంట్ కూడా, వన్ పర్సెంట్ కూడా కాదు.
వన్ పర్సెంట్ టూ టూ పర్సెంట్ అనుకోండి ఇక అట్లా పది ఇరవై.
అంటే వెయ్యికి ఒక పది ఇరవై అంతే.
స్టార్టింగ్లో బ్రూడింగ్ ఏమన్నా వాళ్ళు పొరపాటు చేస్తే అది ఒకటి మీద ఒకటి ఎక్కి అప్పుడు వీక్ అయ్యి కింద ఉన్న పిల్ల వీక్ అయ్యి అప్పుడు చచ్చిపోతాయి.
సరిగ్గా చేయలేకపోతే చచ్చిపోతున్నాయి.
కానీ బ్రూడింగ్ కరెక్ట్ ఉంటే చావు
అది కూడా రావు, ఆ వన్ టూ పర్సెంట్ కూడా కాదు, అంతే కదా?
అంతే. వన్ టూ పర్సెంట్ వస్తుంది మనకు, కానీ బ్రూడింగ్ సరిగా చేసుకోకుంటే ఎక్కువ వస్తుంది, ఇంకో ఎక్కువ వస్తుంది.
ఇంకెక్కువ వస్తుంది అంటారు.
బ్రూడింగ్ మెయిన్ ఇంపార్టెంట్. మనకు నెల వరకు జాగ్రత్త చూసుకోవాలి. నెల తర్వాత దానికి మామూలుగా ఓపెన్ ప్లేస్ ఉంటే ఓపెన్ ప్లేస్లో ఇడ్చుకోవచ్చు మామూలుగా.
అయితే మీరు చిక్కుబడంతో పాటు మీరు డాక్టర్ డాక్టర్ సపోర్ట్ కూడా ఇస్తూ ఉంటారు. దాంతో దాంతో పాటు మీరు ఫీడ్ ఏమైనా సప్లై చేయగలుగుతారు?
అవును, డాక్టర్ ఫీడ్ సప్లై చేయగలుగుతాం మనం.
అంటే మీది ఏమైనా సపరేట్ ఏమైనా పర్టికులర్గా ఏమైనా ఉంటుందా, లేకపోతే బయట దొరికే అట్లాంటి ఫీడ్ అయినా
మన కావాలనుకుంటే మనం తెప్పించి వాళ్ళకి ఇస్తాము అంతే.
వాళ్ళకి పంపిస్తారు?
కంపెనీ వడ్డ మన ఉన్న రేటే మనం ఇచ్చేస్తాం రైతులకు.
ఓకే,
బయట షాప్లలో ఎక్కువ రేట్ పెట్టి కొనడం కంటే మనమే తక్కువ ధరకు వచ్చిన రేటే మనం ఇచ్చేస్తాం.
తీసుకునే బదులు మీ మీ దగ్గర నుంచి అయితే కొంచెం తక్కువ ధరకు దొరుకుతుంది ఇస్తారు. సో ఇట్లాంటి సపోర్ట్లు అయితే మీరు రైతులకు ఇస్తారు.
చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
మీరు ఎక్కడ ఎక్కడ వరకైనా సప్లై చేస్తారా మీరు? అంటే ఇప్పుడు కావాలనుకున్న రైతులకు ఎవరికైనా
ఆంధ్ర తెలంగాణ అందరూ ఆల్మోస్ట్ చేసేస్తున్నాం చేస్తున్నాం.
సప్లై చేస్తారు. సో రేటు విషయంలో ఇంతే ఉంటుందా, ఇంకేమైనా వాళ్ళు ఏమైనా నెగోషియేట్ చేసుకోవచ్చా?
ఏమైనా ఎక్కువ ఉంటే మనం మాట్లాడు మాట్లాడుకో.
పెద్ద సంఖ్యలో ఉంటే మాట్లాడుకోవచ్చు. Okay, thank you.
Okay, thank.
So ఇది రాము చెప్తున్నారు. సో వీళ్ళు దాదాపు రెండు సంవత్సరాల నుంచి అయితే ఈ ఫీల్డ్ ఉన్నారు కూడా చెప్తున్నారు. సో దాంట్లో మేజర్ గా కూడా హ్యాచింగ్ లో సంవత్సరం నుంచి ఉంటున్నారు. సో ఇప్పటివరకు కూడా దాదాపు లక్ష పైన chicks అయితే సప్లై చేసినట్టు చెప్తున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో మేజర్ గా తెలంగాణలో ఈ మధ్య కాలంలో అంటే ఇప్పుడిప్పుడు ఏపీకి కూడా సప్లై చేస్తున్నట్టు చెప్తున్నారు. సో మంచి క్వాలిటీ chicks అయితే వీళ్ళు సప్లై చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో నా క్వాలిటీ chicks ని సెలెక్ట్ చేసుకునే దానికి కూడా కొన్ని పారామీటర్స్ ఉన్నట్టుగా కూడా ఆయన మాటల్లో మనకు తెలిసింది. సో ఏదైతే ఫార్టీ గ్రామ్స్ కంటే పైన ఎగ్ ఉంటుందో సో వాటిని హ్యాచింగ్ చేసి కూడా వాటి నుంచి పిల్లల్ని తీసుకుని రైతులకు సప్లై చేస్తున్నట్టు చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్నటువంటి పిల్లలు ఒక వన్ టూ పర్సెంట్ కంటే ఎక్కువ మోర్టాలిటీ లేకుండా కూడా ఉన్నట్టు చెప్తున్నారు. సో వీళ్ళకి ఎవరికైనా అంటే ఎవరైనా రైతులు వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళకు ఫీడ్ సపోర్ట్ కావచ్చు, డాక్టర్ సపోర్ట్ కూడా ఇస్తున్నట్టు కూడా రాము చెప్తున్నట్టుగా కనిపిస్తాను. సో మొత్తం మీద ఇక్కడ సోనాలి కోడి పిల్లల హ్యాచరీ నుంచి డే వన్ చిక్ నుంచి వన్ మంత్ వరకు కూడా chicks అయితే సప్లై చేస్తున్నట్టు అమ్ముతున్నట్టు కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఎగ్స్ కూడా కావాలనుకున్న వాళ్ళకు కూడా ఎగ్స్ కూడా అమ్మడానికి అయితే రెడీ ఉన్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు.